అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి పేతురు ఐదవ అధ్యాయము పదవ వచనం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. దేవుడు ఈ వాక్యంలో ఏం చెప్తున్నాడంటే, ఆయన నిత్య మహిమకు మనల్ని చేర్చాలి అంటే అంత ఈజీ కాదు, అంత సులభం కాదు. కాబట్టి క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని పిలిచాడు కాబట్టి ఆయన మీకు కొంచెం కాలము కొన్ని శ్రమలను అనుమతించాడు. ఆ శ్రమలు మీరు పడిన తర్వాత తర్వాత ఆయనే మిమ్మల్ని ఏం చేస్తాడు? పూర్ణులుగా చేసి స్థిరపరుస్తాడు. ఆయనే బలపరుస్తాడు. ఆయనే మిమ్మల్ని ఆయన నిత్య మహిమకు చేరుస్తాడు అని చెప్తున్నది అన్నమాట వాక్యం. నిజానికి చూస్తే మనమెవరూ కూడా నిత్యత్వానికి అర్హులు కాదు, అంటే పరలోకానికి అర్హులు కాదు. కానీ దేవుడు ఆయన మన పట్ల దయ చూపించి, కృప చూపెట్టి, మనల్ని కనికరించి మనం నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు కనుక ఆయనే సరే నా బిడ్డల్ని ఎలాగోలా నేను నిత్య మహిమకు చేర్చుకోవాలి, వాళ్ళు నరకానికి వెళ్ళకూడదు అని ఆయన ఆలోచన చేసి నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొని ఆయన నిత్య మహిమకు మనల్ని చేర్చాలని చెప్పి కొన్ని శ్రమలను మనకు అనుమతిస్తున్నాడు. చాలామంది శ్రమలు వస్తే వాళ్ళు ఏమంటారంటే, థో ఏం దేవుడో ఏందో, ఎక్కలేని కష్టాలు నాకే పెట్టేసినాడు అంటారు. ఇప్పుడు అన్యులు ఆ మాట అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. క్రైస్తవులుగా మీరు దేవుని నమ్మి కూడా ఆ మాట అంటున్నారు అంటే అర్థం ఏంటి? దేవుని గురించి మీరేం తెలుసుకుంటున్నారు? దేవుడు అంటే మీకు ఏం అర్థమయ్యాడు అసలుకి? ఆయన చెప్పాడు కదా, హృదయపూర్వకంగా నేను మీకు బాధనైనను విచారమునైనను కలుగజేయనని చెప్పాడు కదా. అంటే హృదయపూర్వకంగా ఆయన బాధ కానీ కష్టం కానీ కలిగించడు. కానీ అవి నీకు వస్తున్నాయంటే అర్థం ఏంటి? నిన్ను నిత్య మహిమకు చేర్చాలి కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఏదో ఒకటి పడాలి, శ్రమలు పడాలి, తప్పదు. అవి లేకుండా నువ్వు పరలోక రాజ్యానికి రావడం కష్టం. అందుకు దేవుడు నీకు అనుమతించాడు. వాటిని బట్టి నువ్వు ఏం చేయాలి? ప్రభువా, వీటిని బట్టి కృతజ్ఞతలు, ఈ కష్టాలు బాధలు కన్నీళ్ళు వేద వీటన్నిటిని తట్టుకొని నిలబడగలిగే శక్తి నాకు ఇవ్వండి. వీటిని తీసేయమని అడగకూడదు. మీకు ఇష్టమైతే తీసేయండి, లేకపోతే వద్దు, అలాగే ఉంచండి పర్వాలేదు. కానీ వీటిని తట్టుకొని నిలబడగలిగే శక్తి కావాలి నాకు. ఓపికనివ్వండి, సహనాన్ని ఇవ్వండి, ఓర్పునివ్వండి. దేవా, ఈ పరిస్థితుల్లో ఈ శ్రమలలో నేను ఇంకా ఎక్కువ మిమ్మల్ని స్తుతించాలి, ఎక్కువ మిమ్మల్ని ఆరాధించాలి, ఎక్కువ మీకు సమీపంగా రావాలి, నాకు సహాయం చేయండి అని అడగాలి. చాలామంది ఎట్లా అంటే, నాకు శ్రమలు పెట్టినావు కదా, నేను నీ దగ్గరికి రాను పో అంటారు. రావద్దని నీ ఇష్టం అది, అంతే కదా. మరి రాకపోతే నిత్యత్వాన్ని కోల్పోయేది నువ్వే కదా. దేవుడు నిన్ను ఎంచుకొని నిన్ను పట్టుకొని నిత్యత్వం నీకు ఎందుకు ఇస్తున్నాడు? ఆలోచించవదే. కాబట్టి ఆలోచించాలి మనమే. దేవుడు మనకు ఫ్రీగానే ఇస్తున్నాడు, ఏం డబ్బులు పెట్టి కొనుక్కోవట్లేదు కదా. బయట ఎంతోమంది నరకానికి వెళ్ళే పరిస్థితుల్లో ఉన్నారు.
అయినా కూడా వాళ్ళలో నుంచి దేవుడు నిన్ను సపరేట్ చేసి నిత్యత్వానికి చేర్చాలి అని ఆలోచన చేసి నీకు కొన్ని శ్రమలను అనుమతించాడు. వాటిని బట్టి నువ్వు దేవుని పైన విసుగుపడితే ఎట్లా? ఆలోచించాలి ఇవన్నీ. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు చెప్తున్నాడు ఏమంటే, మీకు ఊరికే శ్రమలు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు రావట్లేదు. దేవుడు అనుమతించాడు. ఎందుకు అనుమతించాడంటే మిమ్మల్ని నిత్యత్వానికి చేర్చాలని ఆయనకి ఇష్టము. నువ్వు నరకానికి పోవడం ఇష్టం లేదు దేవునికి, తెలుసా? కాబట్టి ఈ శ్రమలను బట్టి దేవుణ్ణి ఎక్కడ దూషించొద్దండి, దేవుని పైన సనగద్దండి, దేవుని పైన గొనగద్దండి, దేవుని పైన విసుగుపడద్దండి. అడగండి దేవుని, ప్రభువా మీకు ఇష్టమైతే ఈ శ్రమలు తీసేయండి, లేకపోతే అలాగే కూడా ఉంచండి, పర్వాలేదు. కానీ ఈ శ్రమలను ఎదిరించి నిలబడగలిగే శక్తినివ్వండి, బలమునివ్వండి, ఓర్పును, సహనాన్ని, ఓర్పును నాకు ఇవ్వండి అని అడగండి దేవుణ్ణి. దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, మీకు సహాయం చేస్తాడు. వాటన్నిటిని మీరు ఎదుర్కొని నిలబడగలిగి దేవుని నిత్య మహిమకు ఖచ్చితంగా చేరడానికి అర్హత సంపాదించుకుంటారు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. చూడండి, దేవుడు ఆయన కనికరాన్ని బట్టి మనకి ఈ గొప్ప ధన్యత ఇచ్చాడు, కానీ లేకపోతే మనకి లేదు ఈ ధన్యత. Praise the lord. కాబట్టి పొరపాటు కూడా ఎవరు కూడా దేవుణ్ణి దూషించొద్దు, ఎట్ట పడితే అట్లా మాట్లాడొద్దు. కష్టాలు, కన్నీళ్ళు, బాధలు వచ్చినాయని చెప్పేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడడం కాదు, ఆలోచించాలి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, మరొకసారి ఉదయకాల సమయంలో ఈ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా, ఎన్నికే లేని మమ్మల్ని, ఎందుకు పనికిరాని మమ్మల్ని, ఏ యోగ్యత లేని మమ్మల్ని నాయన ప్రభా మీరు నాయన ఏర్పరచుకొని క్రీస్తునందు మమ్మల్ని పిలిచారు. నిత్య మహిమకు మమ్మల్ని చేర్చాలని చెప్పి నాయన మీరైతే కొంచెం కాలము నాయన ప్రభా మాకైతే శ్రమలు అనుమతించి దేవా మమ్మల్ని పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరిచిన తరువాత మీ నిత్య మహిమకు అర్హులుగా ఎంచి నాయన ప్రభా అక్కడికి చేర్చుకోబోతున్నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. Thanks my lord. అసలు మా జీవితాల్లో స్థిరత్వం అనేది లేదు, స్థిరమైన విశ్వాసం లేదు మాలో, చంచల బుద్ధి గలవారం మేము అయినప్పటికి కూడా భయపడద్దు, నేనే మిమ్మల్ని పూర్ణులనుగా చేస్తాను, మిమ్మల్ని స్థిరపరుస్తాను, బలపరుస్తాను అని మాట్లాడినందుకు కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఒకవేళ ఎంతోమంది బలహీనతల్లో ఉండి నా వల్ల కాదేమో, నేను నిలబడలేనేమో నేను అనే బాధపడే వారితో కూడా మీరు మాట్లాడుతున్నారు. భయపడద్దు, నేనే నిన్ను పూర్ణులనుగా చేస్తా, స్థిరపరుస్తాను, బలపరుస్తాను, ధైర్యంగా ఉండని మాట్లాడుతున్నందుకు కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను స్వామి. Thanks my lord. ఈ సమయంలో మరొకసారి వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.